రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల్లో కులాల గండం తప్పేట్లు లేదు. కారణం ఏంటంటే ఉత్తరాంధ్రలోని రెండు ప్రధాన కుల సంఘాల నేతలు టీడీపీ, జనసేనపై మండిపడుతున్నారు. కారణాలు స్పష్టంగా తెలియడం లేదు. కానీ ఉత్తరాంధ్రలోని రెండు ప్రధాన కులాలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బాగా నిర్లక్ష్యం చేశారు. దాని ఫలితం రాబోయే ఎన్నికల్లో ఫలితాలపై పడబోతోంది. విషయం ఏంటంటే ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు, కొప్పుల వెలమ సామాజిక వర్గాల ఓట్ల పరంగా ఆధిపత్యంలో బాగా గట్టి స్థితిలో ఉన్నాయి. పై రెండు కులాలకు జనసేన ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. విజయనగరం జిల్లాలోని నెల్లిమర్లలో మాధవి, పెందుర్తి సీటును పంచకర్ల రమేష్ కు, యలమంచిలి సీటును సుందరపు విజయ్ కుమార్ కు, విశాఖ దక్షిణంలో వంశీకృష్ణ యాదవ్, అనకాపల్లిలో కొణతాల రామకృష్ణకు పవన్ టికెట్లిచ్చారు. వీరిలో ముగ్గురు ఓసీ తెలగ కాపులు, ఒక యాదవ, మరో గవర ఉన్నారు. బలంగా ఉండే బీసీలైన తూర్పు కాపులను, కొప్పుల వెలమలను పవన్ పట్టించుకోలేదు. దాంతో పై రెండు కుల సంఘాల నేతలు సమావేశమై జనసేనకు ఓట్లేయకూడదని తీర్మానాలు చేస్తున్నారు. జనసేనకు వ్యతిరేకంగా కులాల మధ్య ప్రచారం జరుగుతోంది. రాయలసీమ వ్యాప్తంగా ముస్లిం మైనార్టీల దెబ్బ ఎటూ తప్పేట్లు లేదు. టికెట్లను గనక పవన్ మార్చకపోతే రాబోయే ఎన్నికల్లో జనసేన గెలుపు కష్టమవడమే కాకుండా దీని ప్రభావం పొత్తు పెట్టుకున్న టీడీపీ, బీజేపీ పైన కూడా పడబోతోంది. జనసేన విషయం ఇలాగుంటే టీడీపీ వ్యవహారం మరోలా ఉంది. విశాఖపట్నం జిల్లాలో పదిహేను అసెంబ్లీలుంటే వీటిలో ఒక్క సీటు కూడా చంద్రబాబు ఓసీ కాపులకు కేటాయించలేదు. ఉత్తరాంధ్రలో ఓసీ కాపుల జనాభా గణనీయంగా ఉంది. తమ సామాజిక వర్గానికి ఒక్క సీట్ను కూడా ఇవ్వలేదంటే కాపుల ఓట్లు అవసరం లేదని చంద్రబాబు అనుకున్నట్లే అని కాపు సంఘాల మధ్య చర్చలు తీవ్రంగా జరుగుతున్నాయి. పవనేమో ఎంతో బలమైన కొప్పుల వెలమలు, తూర్పు కాపులను దూరం పెట్టేస్తే చంద్రబాబేమో ఓసీ కాపులకు ఒక్క టికెట్ కూడా కేటాయించలేదు. దాంతో మూడు ప్రధాన కులాలు చంద్రబాబు, పవన్ పై మండిపోతున్నారు. తమకు టికెట్లు ఇవ్వలేదని పార్టీలకు తామెందుకు ఓట్లేయాలని కుల సంఘాలు వీళ్ళని నిలదీస్తున్నాయి. ఇదే సమయంలో ఉభయ గోదావరి జిల్లాలో ఎంతో బలమైన బీసీను చంద్రబాబు దూరం పెట్టేశారు. రెండు జిల్లాలో కలిపి చెరో సీటును మాత్రమే కేటాయించారు. దాంతో శెట్టి బలిజలు కూడా చంద్రబాబుపై మండిపోతున్నారు. చూస్తుంటే కుల సంఘాల దెబ్బ కూటమిపైన నెగటివ్ ప్రభావమే చూపెట్లుంది.